హాయ్ అండి. ఈవేళ ఆహ్, వైజాగ్ వచ్చాం కదా! వైజాగ్‌లో ఎక్కడికి వెళ్ళాలి? రోజుకొక ప్లేస్‌కి వెళ్తాం కదా! ఎవరింటికైనా వెళ్ళినా, మా అమ్మ ఇంటికి అలాగే వెళ్ళినప్పుడు రోజుకో ప్లేస్‌కి వెళ్దాం అని చెప్పేసి ఋషికొండ బీచ్ అయితే మాత్రం వెళ్ళామండి. ఈవేళ ప్రోగ్రామ్ అయితే మాది అది. ఋషికొండ బీచ్‌లో ఏమేమి అమ్ముతున్నారంటే అసలు ఆ కళ్ళు చెదిరిపోతాయండి. బీచ్‌లోకి మనం ఎంటర్ అవ్వగానే ఎంత బాగుందంటే, ఆటో సర్వీస్ అయితే మాత్రం చాలా తీసుకుంటారు ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే. ఈ బీచ్‌లో అమ్మనివంటూ ఏమీ నాకు లేవనిపించింది. చూడండి, మామిడికాయలు చూడగానే టెంప్ట్ అయిపోయాయి. మామిడికాయ ఉప్పు కారం వేసుకుని తీసుకున్నాము. ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. సరే అయితే అలా తింటూ నడుచుకుంటూ బీచ్లోకి అయితే మాత్రం ఎంటర్ అయిపోయామండి. ఎంతమంది ఉన్నారో చూడండి, తీర్థంలా ఉన్నారు జనాలు. అక్కడ మైక్లో కూడా అనౌన్స్ చేస్తున్నారు, వీళ్ళు స్నానానికి కెరటాలు ఎక్కువ వస్తున్నాయి, అసలు వెనక్కి వెళ్ళొద్దని చెప్పేసి అనౌన్స్మెంట్ చేస్తున్నారు. కానీ వాళ్ళు అరిచినట్టుగానే వింటున్నారులేండి. మళ్ళీ మిక్చర్ తినాలనిపించింది. ఇంక చిరుతిండి చూస్తే ఏదైనా సరే ఇలాంటిది, అందులోని క్లైమేట్ కొంచెం చల్లగా ఉన్నప్పుడు ఇలాంటివన్నీ కూడా తినాలనిపిస్తూ ఉంటుంది. మరమరాలు మిక్చరు ఎంత బాగుందంటే టేస్ట్. ఇంకా మనకి దూరపుకోవడం పని ఎక్కడ ఏదైనా సరే, అక్కడ ఏదీ లేదో ఆకలిస్తున్నప్పుడు ఏదైనా సరే అన్నీ బాగుంటాయి మనకి. ఆ విధంగానే చేసుకుని ఇలా చేయించుకుని తీసుకొని వచ్చి కూర్చుని మరి తింటూ కూర్చున్నాం. ఫొటోస్ అవి తీసుకుంటూ, వీడియోస్ అవి తీసుకుంటూ. అక్కడ గవ్వలు అవి మాత్రం అమ్ముతున్నారండి. కట్టెను కంటే గుమ్మానికి పెట్టుకునే గవ్వలు అవన్నీ కూడాను అన్నీ రీజనబుల్ రేటుగా ఉన్నాయో నాకు అనిపించినా మరి నాకు తెలియదు కానీ నూట ఎనభై, రెండు వందల ముప్పై రూపాయలు ఆ రేట్ అయితే మాత్రం ఉన్నాయండి. చూడండి ఎంత బాగుందనో. ఇక్కడ వైజాగ్లో వెళ్ళి చూడాలి అంటే ముందర బీచే చూడాలండి. బీచ్ దగ్గర రకరకాలు అంటే ఒక్కొక్క స్టేజ్లో అంటే ఋషికొండ బీచ్ మేము వెళ్ళింది అయితే మాత్రం అయితే ఆ పొడుగు పొడుగంతా కూడా చాలా స్టాల్స్ అయితే మాత్రం చాలా ఉన్నాయండి. కొన్ని కొన్ని ఫొటోస్ అయితే మాత్రం మా అమ్మాయి ఈ విధంగా మేము తీసుకున్నాము. నెక్స్ట్ ఏంటంటే వైజాగ్ వెళ్తే జూ పార్కు, నెక్స్ట్ ఈ ఋషికొండ వెంకటేశ్వర టెంపుల్కి అయితే మాత్రం వెళ్ళామండి. నెక్స్ట్ ఇంకా అమ్మవారి గుడికి అయితే ఒకటి వెళ్ళాము. ఇవి గుమ్మానికి కట్టుకునేవన్నా చూసారా, ఇవి చాలా బాగున్నాయి, అందంగా ఉన్నాయి. కానీ దాన్ని మెయింటెనెన్స్ చేసుకోవడం కూడా మనకి తెలిసి ఉండాలి. అలా మిర్రర్ తోటి ఉన్న గవ్వలు అవన్నీ కూడా లక్ష్మీ గవ్వలు అవన్నీ అంటారు చూసారా, లక్ష్మీ గవ్వలు అవన్నీ కూడా విడివిడిగా పీసులు లెక్కనైతే మాత్రం అమ్ముతున్నారు. నాకైతే కొందాం అనుకున్నాను కానీ వెయిట్ ఎందుకో ఆర్టిఫిషియల్గా ఉన్నాయండి, ఒరిజినల్ గవ్వల్లో నాకు అనిపించలేదు అవి లక్ష్మీ గవ్వలు అవి కొందామంటేను, అందుకని నేను తీసుకోలేదు. మా అమ్మాయి అయితే కొనుక్కుంది కట్టెలను అవి కట్టినవి, అది వన్ ఎయిటీ అలా తీసుకున్నారు. బాగున్నాయి అయితే మాత్రం.